నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. నేను ఈ వీడియోలో గర్భంలో ఉన్న బిడ్డ బాగానే ఉందా అని తెలుసుకోవడానికి కొన్ని ముఖ్య లక్షణాలని నేను మీకు చెప్తాను. స్కాన్ లేకపోయినా ఏం లేకపోయినా కూడా ఈ లక్షణాలు కనుక ఉంటే మీ బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది అని చెప్పి మీరు అర్థం చేసుకోవచ్చు. 18 నుంచి 20 వారాల తర్వాత మీకు మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి, బిడ్డ కదలికలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కదలికలు క్రమం తప్పకుండా ఉండాలి. ఒక్కొక్కసారి బిడ్డ నిద్రపోతున్నప్పుడు కొంచెంగా మూమెంట్స్ తక్కువగా ఉంటాయి. ఏమైనా కూడా మీరు వీటిని గమనించుకుంటూ ఉండాలి. మీ మూమెంట్స్ సాధారణంగానే ఉన్నాయి అంటే మీ బిడ్డ చాలా హెల్తీగా ఉంది అని చెప్పి చెప్పచ్చు. అట్లాగే రెండోది baby heart beat. Baby heart beat 120 నుంచి 160 వరకు ఈ మధ్యలో ఉంది అంటే మీ బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది అని చెప్పి అర్థం. మూడోది కడుపు పెరుగుదల. వారాల ప్రకారము కడుపు మీకు స్లోగా పెరుగుతూ ఉంటుంది. బొడ్డు దాకా వచ్చింది అంటే మీకు 5 నెలలు అని, అంతకన్నా పైకి వచ్చిందంటే 6 నెలలు అని, తర్వాత ఇక్కడ రిప్స్ దాకా వచ్చిందంటే మీకు 9వ నెల అని, 9వ నెల అయిపోయినాక ఇంకా బిడ్డ తల కిందికి దిగేటప్పుడు కొంచెం పొట్ట దిగుతుందన్నమాట. సో ఈ రకంగా క్రమంగా బిడ్డ పెరుగుదల ఉందా లేదా అనేది చెక్ చేస్తారు. బిడ్డ మీకు పెరుగుదల క్రమంగా ఉంది, కరెక్ట్గా ఉంది అంటే మాత్రం మీ బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది అని చెప్పి అర్థం. ఇక నాలుగోది AmnioticFluid, AFI levels అని చెప్పి చెప్తారనమాట. AmnioticFluid లోపల మీకు ఉండాల్సినంత ఉంది అంటే మీ బిడ్డ స్వేచ్ఛగా తిరుగుతూ ఉందని అర్థం, కిడ్నీ ఫంక్షన్ బాగుందని అర్థం, తల్లి ప్లసెంటా కూడా మాయ కూడా చాలా బాగా ఉంది అని చెప్పి అర్థం. ఇక లాస్ట్ది తల్లి ఆరోగ్యం. తల్లి ఆరోగ్యంగా ఉంది అంటే కూడా బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రమాద సూచనలు ఏంటి? ప్రమాద సూచనలు ఏంటంటే ఉన్నట్టుండి మీకు రక్తస్రావం జరిగిందనుకోండి, అది ఒక ప్రమాద సూచన. అట్లాగే నీరు లీకేజ్ అవుతూ ఉందనుకోండి, అది కూడా ఒక ప్రమాద సూచన. తర్వాత మూమెంట్స్ బాగా తగ్గిపోయినట్టుగా మీకు అనుమానం వచ్చింది, లేదా మూమెంట్స్ తెలియట్లేదు, అది కూడా ఒక ప్రమాద సూచన. ఒక్కొక్కసారి తీవ్రమైన తలనొప్పి వచ్చింది, సాధారణ తలనొప్పి కాకుండా చాలా ఎక్కువగా తలనొప్పి వచ్చింది అనుకోండి, అదొక ప్రమాద సూచన. ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకుంటే మీకు అన్నెసెసరీ టెన్షన్ ఉండదు. ఇవన్నీ ఏం లేవు అంటే మీరు చాలా హాయిగా ఉండొచ్చు, బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది అని చెప్పి మీరు టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి అనుమానాలైనా ఉన్నా, మీరేం చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్లో రాయండి. నేను ప్రతి కామెంట్కి వీలైనంత వరకు సమాధానాలు ఇస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.